అనకాపల్లి కళ్యాణపులోవ శివాలయంలో శివరాత్రి సందర్భంగా ఈ నెల 15 నుండి 17 వరకు కూడా జాతర మహోత్సవాలు జరగనున్నాయి. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆలయాన్ని సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ ఏడాది సుమారు 2 నుండి 3 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇక తొక్కిసలాట జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు.
ఈ పిక్నిక్ సీజన్ వస్తాం కొంచెం 5 డేస్.
ఇవన్నీ కూడా
ఇప్పుడు క్లీన్ చేస్తాం, నిన్ననే వచ్చాం. ఇప్పుడు మన బస్ స్టాండ్ అమ్మ, ఇక్కడ నుంచి కొత్తగా సార్ ఇప్పుడు రోడ్డు ఫామ్ చేయండి. ఈ రోడ్డు ఇదిగో
ఇలా ఎంట్రీ అయ్యారు.
కాదు మేడం గారు.
మేడం గారు, అదే తమరు ఎగ్జిక్యూషన్, మేడం గారు గ్రాంటింగ్.
మా పని డబ్బు ఇవ్వడం ఒక్కటే సార్, మీరే అన్ని ప్లాన్ చేసుకోవడం అంతే, మాది ఓన్లీ క్లరికల్ జాబ్.
సార్ ఎగ్జిక్యూషన్ అమ్మ, తమరు గ్రాంటింగ్. ఇదమ్మా ఈ గేట్, ఇది ఈ రోడ్ అమ్మ ఇప్పుడు ఫామ్ చేసింది. మనం ఎలా వెళ్ళాము టెంపుల్లోకి ఇలా ఎదుర్కొంటాం. ఇగో కార్ పాసింగ్ ఆ ట్రాక్టర్ దగ్గర నుంచి అగ్గి ఇవన్నీ ఘాట్స్ అమ్మ, 9 ఘాట్స్, G1 G2 ఇవన్నీ కూడా మనం స్విమ్మర్స్ కడుతున్నారు.
ఈ పోర్షన్స్ ఇక్కడ వస్తారు.
Car parking, VIP car parking, ఇదంతా ఆ ట్రాక్టర్ నేను అవసరమైతే మాట్లాడతాను. ఆ ట్రాక్టర్ వస్తున్నటువంటిది మెయిన్ ఇదంతా కూడా మోటార్ సైకిల్ పార్కింగ్. ఇదేమొచ్చేసి బస్ పార్కింగ్. ఎదురుకుంటా ఉన్నదంతా bus parking, car parking, car and VIP car, car parking, motorcycle parking, bus parking.
ఇక్కడ ఉన్నామమ్మా మనం, డ్యామ్ ఘాట్స్ ఇది. ఈ రెడ్ మేడం, ఇగో ఈ ట్రయాంగిల్ అంతా బస్ పార్కింగ్.
See, wants additional thing. 9 ghats ఉన్నాయి.
మేము ఎంగేజ్ చేసాము.
50.
ఫిషరీస్ వాళ్ళు 10 ఇస్తామన్నారు, ఇస్తే వాళ్ళు అడిషనల్గా యాడ్ అవుతారు.
ఇచ్చారు, 10 ఇచ్చారు.
ఇప్పుడు మాకు ఎవరు ఇవ్వలేదు.
లిస్ట్ పంపించారు, ఇస్తాను.
బోట్స్ కానీ స్విమ్మర్స్ అవైలబుల్ లేరండి.
ఎందుకు చేయగారు
మీకు ఎంత కావాలి
మాకు ఒక 20 ఉంటే చాలు.
చేయగారు అసలు ఇప్పుడు మీటింగ్ మేడం గారు చెప్పింది కోఆర్డినేషన్ కే.
పెట్టండి, ఏం బాధ అంతే, ఏమీ లేదు.
ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అందరూ కూడా
మీకు ఎంత కావాలో. చాలా బాగుంది. Area looks very pretty, pleasant.
Exactly agency G model border వస్తుంది.
ఈ గడికి వాటర్ తగ్గినట్టే
పెద్ద సీనియర్లు చెప్తున్నా దగ్గర ఖచ్చితంగా ఇవ్వచ్చు.
సింగిల్ క్రాప్ ఇస్తారు.
వస్తున్నా ఇరిగేషన్ అయ్యి గారు
వాటర్ తగ్గింది.
పికపింగ్ ఉంటుంది దానివల్ల
అదే కదా, ఇప్పుడు సర్క్యూట్ పెట్టేశారు.
పెట్టారు.
ఇప్పుడు బస్సు ఇంత రౌండ్ అబౌట్ లేదు మేడం, చాలా దూరంలో ఆపేస్తే ఇదే first time madam.
ఇదే ఫస్ట్ టైం మేడం గారు.
Ring road తయారు చేశారు.
ఇలాంటి మేనేజర్ అలాంటి
లేదు సార్ అయితే దృష్టి అంతా ఇక్కడనే.
తహసీల్దార్ గారు దిగిన మనకి ఆ రోప్ ఉందా? రోప్ వరకు వెళ్ళొచ్చు. రోపు నానుకొని బోట్లు ఉంటాయి కదా, స్విమ్మర్స్ అలా కూర్చొని ఉంటారు. ఎవరైనా స్నానం చేసి వచ్చేస్తారు. అక్కడ వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రికాషనరీ ఉంటుంది. ఎవరికైనా ఏమైనా కొవ్వు ఎవరైనా మునిగారు అనుకోండి, వెంటనే వాడు దిగి తీస్తాడు. మనం కూడా ఘాట్ ఇన్ఛార్జీలు ఇప్పుడు వేశారు కదా, మీకు రెవెన్యూ నుంచి చేశారు, మీరు పంచాయతీరాజ్ చేశారు, అందరూ ఆల్ మండల్ లెవెల్ టీం అంతా కూడా ఉన్నారు. ఘాట్లకి ఇన్ఛార్జ్ ఉన్నారు, ఐసిడిఎస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
16th మండే.
అంటే
మండే మేడం, మండే అందుకే మండే మనకి
ఇప్పుడు మనకి విఐపి అంతా
హోమ్ మినిస్టర్ గారు, ఎంపీ గారు వస్తున్నారు మండే, సండే, మండే.
తాడు ముట్టుకోకరా.
తాడు.
ఇటే వచ్చి అంటే లోతు ఎక్కువ కదా.
ఇంతకు ముందు అక్కడ మధ్యలో బ్రీచ్ వస్తే మీరు ఇచ్చారు మేడం గారు, 2 lakhs అంత ఇచ్చారు.
ఇప్పుడు మళ్ళీ లీక్ అవుతుంది.
మళ్ళీ ఇంకో లీక్ పెట్టారు.
అదే కదా, ఇప్పుడు మెయిన్ వాటర్ తగ్గింది కదా కొద్దిగా, ఏప్రిల్ లోపల చేసేసేయాలి మళ్ళీ నెక్స్ట్.
మీరే అనౌన్స్ చేస్తాను.
అయ్యో, అనౌన్స్ చేసేసారు. సో మార్నింగ్ మేము 6 గంటలకే బయలుదేరాలి
ఇది
వద్దు మేడం గారు, మీరు అనౌన్స్ చేసి అక్కడ 11 బయలుదేరి 12కి రండి.
సార్.
ఇది యూనివర్సల్ ఫెస్టివల్ కదండి, అందరూ కూడా ఫెస్టివల్లోనే ఉంటారు, నిమగ్నం ఉంటారు. ఆ రోజు మీకు పుజారి కూడా తక్కువ ఉండదు.
గ్రీవెన్స్ ఎవరో రారని ప్రెస్ ఉద్దేశం.
అటు క్రాస్ చేయడానికి
అటువైపు మనం చేయరు మేడం. ఇలాంటి కంట్రీ మేడ్ బోట్స్ ఉంటాయి, అందులో 2 2 స్విమ్మర్స్ ఉంటారు,
కంటిన్యూస్గా
కంటిన్యూ ఉంటారు.
ఒకటి 15,000.
15, 16 ఎక్కువ వస్తారు. మొత్తం టోటల్ 30,000 మంది దాకా వస్తారు మేడం.
అన్ని రోజులు కలిపి.
అన్ని 3 రోజులు కలిపి, 3 రోజులు కలిపి డ్యామ్ దగ్గరికి వచ్చేవాళ్ళు 2 లక్షల పైనే ఉంటారు. వాళ్ళు స్నానాలు ఆచరించి వెళ్ళిపోతారమ్మా.
ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ అంతసేపు వెళ్ళింది స్థలం అండి.
ఇప్పుడు మనం వెళ్తాము అటు జీమోడుల నుంచి వస్తారు.
ముందంతా ఊరుండేది, తర్వాత ఇనాగ్రేట్ చేసేసారు. ఈ స్వామివారు అమ్మవారు కూడా ఆ డ్యామ్ లోపల మధ్యలో దొరికేదని అది తీయడం వల్ల అక్కడ డ్యామ్ కట్టడం, అది మేడం ఈ మధ్యలో చెట్టు అది.
ఓకే, అదే హిస్టరీ. ఓకే,
ఈ పైన కంట్రోల్ రూమ్ ఇస్తామమ్మా. 9 సీసీ కెమెరా, ప్రతి ఘాటుకు ఒక సీసీ కెమెరా పెట్టాం.
ఎక్కడ కూడా అరేంజ్మెంట్ డబ్బు లేదు కాబట్టి అని ఆ క్వశ్చన్ మీద మీరు వదలకూడదు. Safety of public is very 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 important కదా. సార్ చెప్తున్నారు 2 లక్షల మంది వస్తారంటే అక్కడ 100 మందిని డీల్ చేయాలి.
నార్మల్ గానే 2 lakhs madam. ఈ సంవత్సరం ఇంకా 3 lakhs అయినా ఆశ్చర్యపోకూడదు. ఈ సంవత్సరం free bus sir, meals, same time అందరూ ప్రతి భక్తుని గుడి దగ్గరికి తేవడం.
వస్తారండి.
మీకు ఖర్చు సారీ.
జాగ్రత్తగా చేయండి అంటారు, లేదంటే ఒక ఆర్డీఓ గారిని ఏమన్నా పంపించాలంటే చూడండి చేయండి అంటారు. కానీ జిల్లా కలెక్టర్ గారు నేను వస్తున్నాను, నేను స్వయంగా చూస్తాను, ఏదైనా ఇబ్బంది ఉంటే నేను దానికి అటెండ్ అయ్యి దాన్ని మనం చేయాలా, మంచి పేరు రావాలని చెప్పి మొన్న కూడా ఎస్పీ గారు వచ్చారు. కాబట్టి మనకి మంచి కలెక్టర్ గారు, మంచి ఎస్పీ గారు ఉండి జిల్లా యంత్రాంగం అంతటిని కూడా కోఆర్డినేట్ చేస్తున్నందుకు మనం కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యి బాగా చేసి మంచి పేరు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి అందరూ ఇవాళ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మేడం గారు మాట్లాడతారు. మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు.
చిన్న చిన్న డీటెయిలింగ్లోనే ఒక మనిషి ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు, ఎంత మనసు పెట్టి పని చేసుకుంటున్నారు అని అర్థమైపోతుంది. ఇంత detailed planning, seriously sir, hats off to you again.
అయ్యో
Thank you so much. And from government తరపున you have got a very efficient set of officers. AC endowments కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా మీరు ప్లాన్ చేస్తున్నది they will coordinate, cooperate గట్టిగా చేస్తారు అని నమ్ముతున్నాము.
ఎస్.
దయచేసి ఆ నమ్మకంని అలాగే మెయింటైన్ చేయండి అని మీ అందరినీ కోరుకుంటూ, ఇంత మంచి ఏర్పాటు చేసుకుంటున్నాము.
అయ్యో, తప్పకుండా మేడం గారు. అయ్యో.
దయచేసి అంటే దేవుడు ప్లేస్కి వస్తున్నాం కాబట్టి భక్తితో రావాలి. వచ్చిన వాళ్ళని కూడా, అంటే కొన్ని టెంపుల్లో చెప్తారు కదా, మనం ఏదో కోరికలతో వస్తాము దేవుడి దగ్గర, అక్కడ నిలబడొద్దు, వెళ్ళు వెళ్ళు అంటే ఆ శాంతి పోతుంది. అలా చేయకుండా వచ్చే వాళ్ళు వాళ్ళకు ఉన్న కోరికని దేవుడి దగ్గర చెప్పాలి కదా. ఏదో సెకండ్ 2 సెకండ్ ఎక్కువ తీసుకుంటే కూడా కఠిన వార్త ఏమి వాడకుండా ప్రశాంతంగా మంచిగా వాళ్ళకి చెప్పి పంపించేసేయండి. పుష్ పుల్ అలా ఏమి చేయొద్దు. వచ్చేవాళ్ళు అంటే దేవుణ్ణి కలవడానికి వస్తున్నారు, let them come, do it peacefully and go back peacefully. మన శాంతితో వెళ్ళాలి. అయ్యో నాకు ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయింది అని వెళ్ళకూడదు. వాళ్ళు ప్రయాణం కానీ, వాళ్ళు ఇక్కడ చేసే స్నానము దర్శనం కానీ చాలా ప్రశాంతంగా జరగాలి. దానితో పాటు వచ్చే వాళ్ళకి మేము పెట్టట్లేదు భోజనం, ఎమ్మెల్యే గారే పెడుతున్నారు.